ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జనసేనని చీల్చే ప్రయత్నం చేశాడా? కుల రాజకీయాల్లో జనసేనను బలి చేద్దామని అనుకున్నారా? కానీ అది రివర్స్ అయ్యి వైసీపీయే చీరే పరిస్థితికి వచ్చిందా? వైసీపీ మీద కాపులు తిరుగుబాటు దాకా విషయం చేరిందా? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, తిరుమల తిరుపతి లడ్డూ నెయ్యి కల్తీ విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆడినటువంటి ఒక పొలిటికల్ డైవర్షన్ డ్రామాలో కుల రాజకీయాలు కూడా పట్టుకొచ్చారు. ఈ కుల రాజకీయాలని ఎక్కువగా మంటలు రేపేదానికోసం జనసేన పార్టీని కొంత చీల్చి దీన్ని కమ్మా కాపు వివాదంగా క్రియేట్ చేయాలి. అంబటి రాంబాబు మీద జరిగిన దాడి కావచ్చు, అంబటి రాంబాబు అరెస్ట్ కావచ్చు, దీన్ని ఈ రకంగా క్రియేట్ చేయాలి అని చెప్పేసి ప్రయత్నం జరిగింది అనేది మనకు కొంత కళ్ళ ముందు కనపడుతుంది. ఎందుకంటే ఒక్కసారిగా అంబటి రాంబాబు కాపు నాయకుడు అయిపోయాడు, మనం చూసాం. సో ఈ ప్రయత్నంలో భాగంగా ఏదో చేయాలనుకుంటే జనసేనలో నాయకులు ఎవరు వైసీపీకి లొంగి వచ్చింది లేదు. కానీ వైసీపీ మీద కాపులు రివర్స్ అయ్యారు. నువ్వు మమ్మల్ని బలిపశువుని చేస్తావా, నీ రాజకీయ డ్రామా కోసం మమ్మల్ని మాతో ఆడుకుంటావా, చివరికి వంగవీటి రంగా గారి పేరు కూడా వాడుకుంటావా, అసలు నీకేం హక్కు ఉంది, నువ్వు కాపులకి ఏం చేసావు అన్న కాడికి విషయం జరిగింది అనేది ఇప్పుడు వినపడుతున్న చర్చ. ఏమంటారు?
ఆంధ్రప్రదేశ్లో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్ రెడ్డి గారి కుటిల రాజకీయ వ్యూహం బెడిసి కొట్టింది. అదేదో సామెత చెప్పినట్టు ఏదో చేయాలనుకుంటే ఆయన మెడకు చుట్టుకుంది అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చిస్తున్నటువంటి అంశం. దీనికి బేస్ మనం ఒక్కసారి పూర్వాపదాలు పార్టీలకు అతీతంగా రియలిస్టిక్గా విశ్లేషణ చేసినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనూహ్యంగా అత్యధిక మెజారిటీతో గెలవటానికి కూటమి ఏర్పడటం అనేది ప్రధానమైన స్ట్రెంగ్త్. కూటమి ఏర్పడటానికి కారణం ఎవరు అవునన్నా కాదన్నా Pawan kalyan, అది వాస్తవం, That is a fact.
వాస్తవం. అవును
ఆయన పూర్తి ఇనిషియేషన్ వల్ల కూటమి ఏర్పడింది, దాని రిజల్ట్స్ ఇప్పుడు వచ్చేసినాయి.
అవును అవును అవును
అయితే కూటమి ఏర్పడటమే ప్రయారిటీ కాబట్టి అప్పట్లో Pawan kalyan గారు ఎం ఎమ్మెల్సీ ఎమ్మెల్యే టికెట్లు అలాట్మెంట్లో జనసేనకి సాక్రిఫైస్ చేశారు.
అవును
అది సాక్రిఫైస్ చేయనివ్వకుండా ఆ టికెట్ల అలాట్మెంట్లోనే కుంపటి పెట్టేటట్టుగా జగన్ రెడ్డి గారు అప్పట్లోనే చేశాడు కుటిల యత్నం.
అవును ముద్రగడ.
ఏ ఇంత తక్కువ సీట్లు ఇస్తారా మాకు, ఎందుకైనా ఆయనకు దాసోహం అంటున్నాడు.
అవును అవును
అరే ఈ జనసేనని కాపుల్ని తీసుకెళ్ళి Chandrababu నాయుడు కాళ్ళ కింద పెడతారా, ఇంకా ఎక్కువ సీట్లు ఇవ్వాలా, మనం ఎందుకు సాక్రిఫైస్ అవ్వాలా, అసలు మొత్తం సీఎంఏ మనోడు కావాలా, కాపులు మనం అని ముద్రగడ పద్మనాభ రెడ్డి లాంటి వాళ్ళ ద్వారా, ఇప్పుడు ఆయన నో మోర్ కాపు అనుకుంటా రెడ్డి కదా,
ఉమ్. ఉమ్. అసలు మనోడే సీఎం కావాలి. ఉమ్. హరిరామ జోగి కూడా.
ఇటువంటి వాళ్ళ ద్వారా అప్పట్లోనే చిచ్చు పెట్టే ప్రయత్నం చేశాడు.
అవును.
అది వర్కౌట్ అవలా, ఎందుకంటే దృఢ సంకల్పంతో ఉన్నారు Pawan kalyan గారు. సరే,
Pawan kalyan గారు ఉన్నారు, ఈవెన్ కాపులు కూడా ఉన్నారు.
కాపులు ఉన్నారు, ఆయన ఓటర్స్ ఉన్నారు, ఈయన చెప్పింది కన్విన్స్ అయ్యింది పబ్లిక్కి.
ఉమ్. Pawan kalyan గారు చెప్పింది.
కా ఎస్ అంటే అందరూ కూడా అది యాక్సెప్ట్ చేశారు, బిగ్ యాక్సెప్టెన్స్ అని చెప్పొచ్చు అన్ని పార్టీల వాళ్ళు.
అవును. ఉమ్. ఉమ్. అవును.
అయితే సరే, కూటమి సక్సెస్ అయింది, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ గడిచిపోయింది. సో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఉన్నంతకాలం జగన్ రెడ్డి గారు గెలిచే అవకాశమే లేదు, ఎన్ని పాదయాత్రలు చేసినా.
ఉమ్. ఉమ్.
నేను అనట్లా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏటుగా ముద్ర పడిన విజయసాయి రెడ్డి గారు అన్న మాటలు
ఉమ్. ఎస్, ఈ మాటకు విజయసాయి రెడ్డి మాట చెప్పారు కాబట్టి అడుగుతున్నాను. విజయసాయి రెడ్డి గారు ఒక ఫార్ములా ఇటీవల హింట్ ఇచ్చిపోయారు. కూటమి కలిసినంత కాలం నువ్వు గెలవలేవు, కూటమిని విడగొట్టుకునే స్ట్రాటజీ నీ తెలియట అన్నాడు. ఆ విడగొట్టే ప్రయత్నంలో భాగంగా మొన్న డైవర్షన్ పాలిటిక్స్ ఉపయోగించుకున్నాడు.
correct. Yes, that is where I'm coming, నేను అక్కడి నుంచే వస్తున్నా.
ఆ, ఆ.
సో విజయసాయి రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, ఆయన ఏ మాట కా మాట మంచి వ్యూహకర్త.
ఉమ్. అవును.
నువ్వు మిగతా అవినీతి పక్కన పెట్టలే కానీ ఆయన ఇచ్చిన సూచనని ఈయన యాక్సెప్ట్ చేయాలి ఎవరైనా.
ఆ. ఉమ్. అవును.
కూటమి కలిసి ఉన్నంతకాలం కష్టం రాబాయి, కానీ దీన్ని విడగొట్టాలంటే నీ దగ్గర ఉన్న కోటరీ సరిపోదు, అది కూడా చెప్పాడు.
అదే. అవును, అది కూడా చెప్పాడు.
సరే, అది ఈయన జగన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తాడో లేదో సెకండరీ, ఇది మాత్రం ఇంప్లిమెంట్ చేయాలా, లేకపోతే వర్కౌట్ కాదు,
ఉమ్. ఉమ్. అవును, కోటరీ మార్చుకోకపోయినా సరే ముందు విడగొట్టే ప్రయత్నం చేయాలి.
చేయాలా.
అవును.
దీన్ని స్వీకరించినటువంటి జగన్ రెడ్డి గారు ఇప్పుడు చేయాలంటే ఏం చేయాలా, కమ్మ వర్సెస్ కాపు చిచ్చు పెట్టాలా.
ఉమ్. ఉమ్.
చిచ్చు పెట్టాలంటే జగన్ రెడ్డి గారి దగ్గర ఇంకొక వ్యూహం ఉంది.
ఉమ్.
కమ్మల్ని తిట్టించాలి అంటే కమ్మ వాళ్ళ చేత తిట్టించాలా, కాపుల్ని తిట్టించాలంటే కాపులు వాళ్ళ చేత తిట్టించాలా, రెడ్డీస్ని తిట్టించాలంటే రెడ్డీస్ వాళ్ళ చేత తిట్టించాలా.
కాపులు తిట్టాలంటే కాపులు తిట్టు. అవును, Pawan kalyan అంతే కదా సార్.
ఇది ఎప్పటి నుంచో అవలంబిస్తున్న ఫార్ములా.
కానీ మీరు ఒకటి గమనించారా, వైసీపీలో ఉన్నటువంటి రెడ్డి నాయకత్వం అంతా కూడా కొంత సేఫ్ జోన్లో ఉంటారు. వాళ్ళు అంత ఈజీగా నోరు జారరు. వాళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకుని సంపాదించుకుని కొద్దిమంది, సజ్జల రామకృష్ణారెడ్డి, మీరన్న విజయసాయి రెడ్డి, ఇప్పుడు ఇప్పుడంటే బయటికి పోయాడు వేరే విషయం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, రేర్ల అప్పిరెడ్డి, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ. వీళ్ళు ఎక్కడా కూడా ఇంత పెద్ద are statement Ambati Rambabu లాగా లేదో కొడాలి నాని లాగా ఇవ్వరు. వాళ్ళు సేఫ్ గేమ్ ఆడుతూ ఉంటారు, వీళ్ళని బలిపశువులు చేస్తూ ఉంటారు.
ఇది ఒక వ్యూహం.
ఆ, ఆ, ఆ,
మనవాళ్ళు ఉన్నారే మన రెడ్లు, వాళ్ళకి డేంజర్ ఉండకూడదు, వాళ్ళు సేఫ్ జోన్లో ఉండాలా.
ఆ,
ఎప్పుడు కూడా గేము వేరే బీసీలు, కాపులు మిగతా వాళ్ళ ద్వారా ఆడించాల, మా వాళ్ళ వాళ్ళు మాత్రం సేఫ్గా ఉండాలి.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఇది కూడా కనిపిస్తుందిగా, నేను అన్నమాట కాదు, it's a fact, కనిపిస్తుంది. సో ఇప్పుడు అంబటి రాంబాబు మొన్న అసలు ఎవరు ఊహించని విధంగా మాజీ మంత్రి, మంచి మాటకారి, ఏ మాటకా మాట, చదువుకున్న వ్యక్తి, ఏ మాటకా మాట, అడ్వకేట్ కూడా.
ఉమ్, అవును. అవును. అడ్వకేట్ కూడా కదా!
మరి అటువంటి వ్యక్తి అసలు మనం ఎక్స్పెక్ట్ చేయగలమా? అంత దారుణమైన మాటలు మాట్లాడాడు అసందర్భోచితంగా.
నిజ గతంలో కూడా మాట్లాడారు అనుకుంటే అటు నోటి దూల అనుకోవచ్చు. గతంలో ఎప్పుడూ లేదు కదా!
ఆయన అసలు చక్కగా మాట్లాడతాడు, మంచి మంచి మాట,
అవును. కొద్దిగా గట్టిగా మాట్లాడతాడు తప్ప ఇలాంటి బూతులు ఉండవు. ఆ!
కరెక్ట్ కరెక్ట్, ఆ చరిత్ర లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు స్క్రిప్ట్ ఇచ్చిన నేపథ్యంలో ఆయన చేతిలో ఈయన కీలు బొమ్మగా మారి ఆయన కళ్ళల్లో ఆనందం చూడటం కోసం, ఈ మాట ఎందుకన్నానంటే బీసీ కార్డు ఒకటి ప్లే చేసి జోగి రమేష్ని Chandrababu నాయుడు గారి ఇంటి మీద దాడి చేపించారు.
హ్మ్. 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 అవును.
అప్ప అప్పట్లో అది వర్కౌట్ అయింది, జోగి రమేష్కి మినిస్టర్ పదవి వచ్చింది.
అప్పట్లో.
ఇప్పుడు అంబటి రాంబాబు కూడా మరి జగన్ రెడ్డి గారి కళ్ళల్లో వెలుగు చూడాలి,
వెలుగు చెప్తే తర్వాత అధికారంతో హోమ్ మినిస్టర్ వస్తదనుకున్నారా?
అంతేగా అంతేగా.
<laughs>
ఇప్పుడు చూడాలంటే ఏం చేయాలి? ఆ స్క్రిప్టుని చక్కగా నటించాల. ఈయన మంచి నటుడు, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలా, మంచి నటుడు.
ఆ! ఆ! మొన్న డాన్స్ బాగేశారు. ఆ!
సో ఈయన ఆయన్ని బాగా పాత్రలో లీలమైపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు.
ఆ!
ఇది స్క్రిప్టు.
ఆ!
మాట్లాడిన నేపథ్యం బాగానే ఉంది. సరే, అరెస్ట్ అయ్యారు, అది కూడా అరెస్ట్ చేపించారు. అరెస్ట్ చేపించింది ఎవరు? పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఆయన కాకుండా ఇంకో లాయర్ని పెడితే రిమాండ్ కూడా వచ్చి రిమాండ్ విధించేవాళ్ళు కాదు.
అవునా?
ఆహా, అయ్యో పొన్నవోలు సుధాకర్ రెడ్డి రిమాండ్ జైల్లో వేయాలంటే ఆయన పెట్టాల్సిందే.
ఆ! The great royal.
మరి మిగతా వాళ్ళందరికీ పెద్ద పెద్ద లాయర్లను పెట్టించారే, ఈయనకు ఆయన పెట్టించారు అంటే లోపలికి వెళ్ళాలని.
ఆ! ఆ!
ఇది కూడా స్క్రిప్టే.
ఆ! అంబటి రాంబాబు గారే అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి, రమ్మంటారా? వచ్చేస్తా వచ్చేస్తా.
ఆహా, అది అది అన్నమాట వాస్తవమే. కానీ అరెస్ట్ అయిన తర్వాత లబోదిబో అంటున్నాడుగా మళ్ళీ.
ఆ! అది వేరే విషయం అనుకోండి. అటు అనాలి.
అది
ఆహ్, ఆహ్, ఇప్పుడు ఈ స్క్రిప్ట్, అప్పుడు ఆ స్క్రిప్ట్.
అది అయితే ఇప్పుడు సరే అరెస్ట్ చేశారు, బాగానే ఉంది.
ఆ!
ఇక్కడ ప్రధానమైన ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే అంబటి రాంబాబు కూతుళ్ళ చేత ఈ కాపు కులం కార్డు ప్లే చేశారు.
ఆ! ఆ!
అన్నిటికంటే ఇంకా నాకు బాధ కలిగించే అంశం ఏంటంటే వంగవీటి మోహన్ రంగా లాగా ఈయన కాపు నాయకుడు అని చిత్రీకరించారు.
అంటే ఎక్కడ ఆయన, ఎక్కడ ఈయన?
అరే రే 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 ఏం కంపారిజన్ అండి. ఈ మాట కాపులకు కోపం వచ్చింది, నాకు కాదు.
<laughs>
ఎందుకంటే జగన్ రెడ్డి గారు కాపులకి ఏమన్నా చేశారా అనేది ఫస్ట్ వాళ్ళు క్వశ్చన్ చేసుకున్నారు.
హ్మ్.
కాపు కార్పొరేషన్ క్యాన్సిల్ చేశారు, కాపు నిధులు క్యాన్సిల్ చేసేశారు, సో ఎన్నో రిజర్వేషన్ తీసేశారు.
హ్మ్. కాపు రిజర్వేషన్ ఎత్తేసారు.
ఈ విధంగా ఆ పర్టికులర్ కాపు కులస్తులు ఆల్రెడీ ఈయనకి ఎగనిస్ట్గానే ఉన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు వంగవీటి మోహన్ రంగాతో కంపేర్ చేసి అంబటి రాంబాబు కాపు నాయకుడు అని పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు.
హ్మ్.
విషయం ఏంటంటే గతంలో ఇదే అంబటి రాంబాబు కాపు కులానికి నన్ను కట్టి పడవేయొద్దు, కాపులంటే ఎక్కువగా తాగుతారు తింటారు, నేను కాపు నాయకుడిని కాదు, కాపు వర్గానికి ఆ కులానికి చెందిన వాడిని మాత్రమే కాదని చాలా సందర్భాల్లో మాట్లాడాడు
హ్మ్. మరి అతనే Pawan kalyan ఘోరంగా తిట్టేవాడు కదా సార్.
కదా.
ఆ!
అప్పుడేమైంది మరి కాపు కులం కార్డు?
అవును.
సో ఇప్పుడు ఈ కులం కార్డు ప్లే చేసి వీళ్ళల్లో చిచ్చు పెట్టాలా అంటే కాపు వర్సెస్ కమ్మలో చిచ్చు పెట్టాలా, జనసేన నుంచి కాపు వర్గాన్ని విడదీయాలా, ఇది వర్కౌట్ కాకపోతే ప్లాన్ బి ముద్రగడ పద్మనాభ రెడ్డి చేత ఒక లెటర్ కూడా రాయించారు, అది కూడా జరిగింది.
హ్మ్. అవును. అవును.
అంటే విశ్వ ప్రయత్నం జరుగుతుంది. లేదా ఈ పేర్ని నానిని ఇన్వాల్వ్ చేస్తారు అప్పుడప్పుడు మధ్య మధ్య. బీసీ కావాల్సి వచ్చినప్పుడు జోగి రమేష్ని ఇన్వాల్వ్ చేస్తారు.
అంటే మీరు ఒకసారి గమనించండి సార్, ఫస్ట్ పేరు నాని మాట్లాడాడు, ఫస్ట్ ఆర్ష్ కామెంట్ చేసింది పేరు నాని.
ఎస్,
సరే బూతులు తిట్టలేదు, నా వాళ్ళు కాదనుకున్నాడేమో, మొత్తానికి ఆర్ష్ కామెంట్స్ వరకు చేసి ఆగిపోయాడు.
అవును
కొద్దిగా అంబటి రాంబాబు కొద్దిగా ఎస్టీమీకి వెళ్ళి బూతులు తిట్టాడు. Jogi Ramesh same day, very same day, అంటే వరుసగా చూడండి టీడీపీ కార్యకర్తలు దాడులు చేశారని మనం అనుకుంటున్నాం, కానీ దాని వెనుక ఉన్న కారణాలు కూడా మనం ఒకసారి గమనించాల్సిన పరిస్థితి ఉంది.
అవును అవును
సేమ్ డే జోగి రమేష్ నారా లోకేష్ గారిని టార్గెట్ చేస్తాడు. అంటే వాళ్ళు అవతల వాళ్ళని రెచ్చగొట్టడాన్ని ఎంత ప్రోవగెంట్గా చేశారనేది.
రెచ్చగొట్టి చిచ్చు పెట్టాల. ఇప్పుడు అదే మెయిన్ ప్రిన్సిపల్ అదే కదా, రెచ్చగొట్టాలా చిచ్చు పెట్టాలా.
అవును.
ఇప్పుడు వీళ్ళందరినీ ఒక పాత్రలుగా ఎంచుకున్నాడు జగన్ రెడ్డి గారు. అల్టిమేట్గా జైలుకి వెళ్తే వీళ్ళే వెళ్ళాలా, మనోళ్ళు వెళ్ళకూడదు. రెడ్డిస్ బాగానే ఉండాలి, పెద్దిరెడ్డి పెద్దారెడ్డి లాంటి వాళ్ళంతా. వీళ్ళని మాత్రం జైలుకి పంపించాలా, ఆ తర్వాత పరామర్శ యాత్ర చేయాలా. అదే జరుగుతుంది ఇప్పుడు, అంతే కదండి, జరుగుతుంది అదే కదా. సో ఈ విధమైన చిచ్చు పెట్టే ప్రక్రియలో భాగంగా రిజల్ట్ ఏంటంటే కాపు వర్గానికి చెందిన వాళ్ళంతా కూడా రివర్స్ అయ్యారు. ఇదేంటి అంబటి రాంబాబు వంగవీటి మోహన్ రంగాతో కంపేర్ చేస్తారు, మా నాయకుడు ఎట్లా అవుతాడు ఆయన, మీరు చేసింది ఏంది కాపులకి మీరు పరిపాలించిన కాలంలో అని మొత్తానికి బెడిసి కొట్టింది వ్యూహం. అల్టిమేట్గా సఫర్ అయింది బాధితుడు ఎవడంటే అంబటి రాంబాబు, జోగి రమేష్.
ఇంకోటి కూడా చర్చకు వచ్చింది సార్, చిరంజీవిని పిలిచి అవమానించాడు, Pawan kalyan బూతులు తిట్టాడు, Pawan kalyan కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళని కూడా వదలకుండా తిట్టించారు. వీళ్ళు ఎలా కాపులకి ఇదే వాడుకుందామని చూస్తే
వాళ్ళని కాపు నాయకులు అంటే కాపు వర్గం వాళ్ళు ఒప్పుకుంటారా?
<laughs>
ఇంత చిన్న లాజిక్ ఎక్కడ మిస్ అయ్యాడండి జగన్ రెడ్డి గారు? చాలా చిన్న లాజిక్ కదా. ఇప్పుడు ఇది వర్కౌట్ కాల బెడిచి కొట్టింది. సో ఈయన చేస్తున్న కుటిల రాజకీయ వ్యూహం ఎత్తుగడలో అంబటి రాంబాబు బలయ్యాడు బాధితుడు, జోగి రమేష్ ఒక బాధితుడు, ఇట్లా వీళ్ళు బాధితులు అవుతున్నారు తప్ప జగన్ రెడ్డి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారు. వాళ్ళ రెడ్డిస్ని జాగ్రత్త పెట్టుకున్నాడు, ఆ కోటరీని, సోకాళ్ళు కోటరీని. సో ఇందులో బలి పశువులైంది వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఎంతటితో ఆగకుండా ఆ కుటుంబ సభ్యుల చేత కూడా ఆ మాట మాట్లాడిచ్చారే. ఎప్పుడు ఆ పిల్లలకి తెలుసా ఆయన కాపు నాయకుడు అని? మరి కాపుల్ని తిట్టినప్పుడు మరి Pawan kalyan లాంటి వాళ్ళని ఈయన కాపు నాయకులు ఎక్కడికి వెళ్ళారు, వీళ్ళు ఏమైపోయారు?
<laughs>
ఈరోజు తెర మీదకి కొత్తగా వెలుగులోకి తీసుకొచ్చి చిచ్చు పెట్టే ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదనేది స్పష్టంగా గ్రహిస్తున్నారు ప్రజలంతా. Thank you.